కడప జిల్లా బద్వేలు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎన్డీ విజయజ్యోతి తరపున కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పగడాల నరసింహ ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా సుందరయ్య కాలనీ, కమలమ్మ కాలనీ నందు ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి కాంగ్రెస్ అనే నినాదంతో ప్రతి ఒక్కరిని కూడా పలకరించి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయజ్యోతి మేడంని, కడప పార్లమెంటు అభ్యర్థిగా శ్రీమతి షర్మిలారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరికి కూడా వివరించారు. ఇందులో భాగంగా పింఛన్ నాలుగు వేల రూపాయలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకు కూడా ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల వంతున సంవత్సరానికి లక్ష రూపాయలు నేరుగా వారి అకౌంట్లోకి వేయడం జరుగుతుందని, గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు అందించడం జరుగుతుందని, రైతులకు రెండు లక్షల రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు కింద ప్రతి పేదవానికి కూడా ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించడం జరుగుతుందని ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు సిపిఎం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మీ అకౌంట్లలో నేరుగా జమ చేస్తుంది. ఏది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే. ఇక్కడ ఒకవేళ మీరు అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ లేదు, ఒకవేళ రాదు అంటే పైన పైన వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ మీకు ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి మాత్రం సపరేట్గా ఈ విధంగా చేసింది. స్పెషల్ స్పెషల్ స్టేటస్ కింద ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి మనకు రాష్ట్రంలో గెలిచినా దేశంలో గెలిచినా కూడా మనకు ఒకటే. ఓన్లీ స్పెషల్గా మన ఆంధ్రప్రదేశ్కి ఇస్తాను. ఏది ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇస్తారు. తర్వాత వచ్చేసి ఐదు లక్షలతో ఇల్లు లేని వాళ్లకు గృహాలు కట్టిస్తారు. రైతులకు వచ్చి రెండు లక్షల వరకు రుణమాఫీ ఉంది. మెయిన్ ఎక్కువ సిలిండర్. ఇప్పుడు సిలిండర్ ధర ఆకాశాన్ని అంటుతున్నాయి రేట్లు.
వెయ్యి రూపాయలు పైన.
ఇప్పుడు వెయ్యి రూపాయలు పైన ఉంది. ఇప్పుడు వచ్చేసి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఐదు వందల రూపాయలతో సిలిండర్ ఇస్తుంది. ఇంకా వచ్చేసి ప్రత్యేక హోదా మెయిన్. దీని గురించి ఏంటంటే చదువుకున్న వాళ్ళు కొద్దిగా అవగాహన ఉంటుంది, మీకు తెలియదు. ప్రత్యేక హోదా అనేది ఇస్తే అనేక ఫ్యాక్టరీలు మన రాష్ట్రానికి వస్తాయి, దానివల్ల ఉపాధి దొరుకుతుంది మనందరికీ. ఇవన్నీ ఏంటంటే తెలియదు, మన వాళ్ళు ఏ నాయకులు కూడా దాన్ని అడగరు. ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇవ్వగలిగే శక్తి ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే.